వివాహమైన ప్రతి మహిళకి ఐశ్వర్యం మెడలో తాళిబొట్టు. భర్త భార్య కట్టినప్పుడు వేద మంత్రాలతో ఆ తంతు జరుగుతుంది. భార్య మెడలో మంగళసూత్రం, నుదుటిన సింధూరం భర్త ప్రాణాలను సంతోషాల్ని కాపాడుతుంది. మంగళసూత్రానికి సంబంధించిన విషయాలను ప్రతి భర్త తెలుసుకుని భార్య అలా మంగళసూత్రం వేసుకునేలాగా చూసుకోవాలి. భర్త ప్రాణాలు ఆ మంగళసూత్రంలోనే ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో భర్తనే ఎక్కువగా జాగ్రత్తలు భార్యకు చెప్పాలి. మంగళసూత్రం ఎలా ధరిస్తే శుభం, సిరి సంపదలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. పెళ్ళైనప్పటి నుంచి స్త్రీలు మంగళసూత్రం ధరించడం అనేది భారతీయ సంప్రదాయం. ఈ ఆచారం ఇప్పటిది కాదు. పెళ్లినాడు వరుడు వధువుకు తాళి కట్టే సాంప్రదాయం 6వ శతాబ్దంలోనే ఆరంభమైంది. మంగళసూత్రం అనే శబ్దం సంస్కృతం నుంచి పుట్టింది. పెళ్లి సమయంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురి మెడలో తాళి బొట్టు మాత్రమే కడతాడు. ఆ తరువాత ఆడవారు మంగళసూత్రంలో పగడాలు, ముత్యాన్ని, చిన్న చిన్న విగ్రహాలను ధరిస్తూ ఉంటారు. అలా ధరించడం ఫ్యాషన్ అనుకుని చాలామంది అనుకుంటారు. అయితే అది పొరపాటు. అలా చేయవద్దు. అలాగే మంగళసూత్రం భార్యాభర్తల అనుబంధానికి ప్రతీక. మంగళ అంటే శుభప్రదం, శోభాయమానం. సూత్రం అంటే తాడు, ఆధారం అని అర్థం. వివాహంలో భాగంగా వరుడు వధువు మెడలో 3 ముళ్లను వేస్తాడు. భర్త ఆరోగ్యంగా ఉండాలని, తన సంసారం నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సాగాలని వధువు మెడలో 3 ముళ్లను వేయిస్తారు వేద పండితులు. ఆ ముక్కోటి దేవతల సాక్షిగా ఈ పెళ్లి జరిగినట్టు దేవదేవతలందరూ కూడా నూతన వధూవరుల్ని దీవిస్తారని నమ్మకం. అయితే ప్రస్తుతం కొందరు మహిళలు మంగళసూత్రాల్ని పక్కన పెడుతున్నా మంగళసూత్రం బదులుగా నల్లపూసల హారాన్ని, ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్కు తగినట్లుగా ఉన్న మంగళసూత్రాల్ని ఉపయోగిస్తున్నారు. దక్షిణాదిన మంగళసూత్రాన్ని తాళిగా పలుకుతారు. నలుపు బంగారు వర్ణంలో ఉండే మంగళసూత్రంలో ఆ పార్వతీ పరమేశ్వరులే కొలువై ఉంటారు. నలుపు రంగు వర్ణంలో శివుడు, బంగారు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఎటువంటి కీడు జరగకుండా వధువు సుమంగళిగా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరులే స్త్రీ హృదయానికి అంటుకునే ఉంటారు. అందుకే మంగళసూత్రాన్ని స్త్రీ హృదయం వరకు ఉండేలా చేస్తారు. హృదయ స్థానానికి మంగళసూత్రం తాకుతూ ఉండడం వల్ల ఆ స్త్రీ సుమంగళిగా ఉంటుంది. మంగళసూత్రం ధరించటం వలన స్త్రీకి ఎక్కడలేని శక్తి, ఎక్కడైనా పోరాడగలను, నెగ్గగలననే ధైర్య సాహసాలు కలుగుతాయి. మంగళసూత్రాలలో పసుపు తాడుని వాడుతారు. వరుడు 3 ముళ్ళు వేసిన తర్వాత ఒక్కో ముడికి కుంకుమ నద్దుతారు. మంగళసూత్రాలు బంగారం చేయించుకున్నా మధ్యలో తాడు మాత్రం పసుపు తాడునే వాడాలి. ఇతర ఏ లోహాలతో తయారు చేసినవి వాడవద్దు. పసుపు కుంకుమలలో సర్వమంగళాదేవి ఉంటుంది. అయితే కొందరు మంగళసూత్రాలపైన బొమ్మలు గీయించటం, రంగులు దిద్దించటం వంటివి చేస్తుంటారు. మరికొంతమంది లక్ష్మీదేవి బొమ్మ మంగళసూత్రంపై కనిపించే విధంగా వేసుకుంటారు. అసలు ఇలాంటివి చేయవచ్చా లేదా అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం.
మనకి ఆదర్శ దంపతులు అంటే గుర్తుకొచ్చేదెవరు? సీతారాములు, అవునా? సీతమ్మ అంటే రాముడికి ఎంత ఇష్టమో చెప్పాల్సిన అవసరం లేదు. అలాంటి సీతే తన మంగళసూత్రాలపై రాములు వారి బొమ్మను కానీ రంగులు కానీ వేయించుకోలేదు. సీతమ్మవారు ఎలాగైతే మంగళసూత్రాన్ని చేసి వేసుకున్నారో అలా చేస్తే ఖచ్చితంగా సిరి సంపదలు కలుగుతాయి. దేవుడి ప్రతిమలను అస్సలు మంగళసూత్రాలపై వేయవద్దు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోవద్దు. ఒకవేళ వేసుకుంటే సిరి సంపదలన్నీ పోయి కష్టాలు మొదలవుతాయి. కాబట్టి మంగళసూత్రాన్ని ప్లెయిన్గానే వేసుకోండి. భార్య మెడలోని మంగళసూత్రం భర్తను వివిధ రకాల దుష్ట శక్తుల నుంచి కాపాడుతుంది. మంగళసూత్రాల విషయంలో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని విషయాలు పాటిస్తే ఆ ఇంట్లో సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ప్రతి శుక్రవారం, మంగళవారం అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేసి ఆ పసుపును మంగళసూత్రాలకు పూజ సమయంలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐదో తనాన్నిచ్చే పార్వతీదేవి కటాక్షిస్తుంది. మంగళసూత్రాలకు పిన్నీసులు, ఏ ఇతర ఇనుముకు సంబంధించిన వస్తువులు పెట్టవద్దు. మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింది వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందికి ఉండాలి. మంగళసూత్రాలకు ఎప్పుడూ ఎరుపు అంటే పగడం, నల్లపూసలు ఉండాలి. పొరపాటున మంగళసూత్రం తెగిపోతే వెంటనే 5 వరుసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపును రాసి పసుపు కొమ్ము తీసుకుని దానిని ఆడపడుచు చేత కానీ భర్త చేత కానీ వేయించుకోవాలి. ఇక ఎవరూ లేకపోతే మీకు మీరే వేసుకోవాలి. తర్వాత మంచి రోజు చూసి ఉదయం 9 గంటలలోపు మళ్ళీ మంగళసూత్రాన్ని వేసుకోవాలి. ఇవన్నీ భార్య పాటిస్తే భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. 100 ఏళ్లు సుఖంగా జీవిస్తాడని శాస్త్రాలే చెప్తున్నాయి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.